Friends, welcome back to my channel. నేను మీ Telugu ammai Seetha. Today vlog వచ్చేసి మేము నంద్యాల నుంచి I'm going to బెంగుళూర్. ఇప్పుడు మా సిస్టర్ వాళ్ళ ఇంటి సైడ్ ఉన్నాము, వాళ్ళ షాప్ దగ్గరే ఉన్నాం. చూడండి చూపిస్తాం మా అక్క వాళ్ళ షాప్ కూడా.
ఇది క్యూలో పెట్టినాం, క్యూలో పెట్టిన మొత్తం సామాన్లు మొత్తం.
ఇది మా అక్క వాళ్ళ షాప్. ఇది షాపు. ఈ ఎదురు సందులో మా అక్క వాళ్ళ ఇల్లు వస్తుంది. ఇదిగోని శ్రీ శ్రీ రేణుకా ఎల్లమ్మ గుడి ఉంది కదా, ఈ సందులో మా అక్క వాళ్ళ ఇల్లు లాస్ట్కి వస్తుంది. మా తమ్ముడు బండి తీస్తున్నాడు. అదిగోండి మా సుమ్ము, మా అక్క వాళ్ళ షాపు. ఆ షాప్ ఎదురుగానే సందు రేణుకా ఎల్లమ్మ గుడి.
Back to my channel.
నా చిన్న కొడుకు చూడండి వాళ్ళ నాన్నకేమో చెప్తున్నాడు.
నేను మా కార్తీకయ్య. ఈరోజు అయితే మేము బెంగళూరుకి పోతున్నాము.
ఇప్పుడే ఊరి నుంచి వచ్చారు వీళ్ళు, బెంగళూరు పోతున్నాము.
ఈరోజు నైట్ ట్వెల్వ్ పోతున్నాము.
ఇది షాపు, అది ఇల్లు సందులో ఎదురు ఎదురుగా.
రేపు నైట్ ఇక్కడ పోయేప్పుడు మీకు చూపిస్తాను.
ఇల్లు చూడండి అల్లరి. ఇక్కడేమో నా పెద్ద కొడుకు, అక్కడేమో నా చిన్న కొడుకు.
హలో, నాది బ్లాగ్స్ ఉంది చూసుకో,
చూసుకో,
కేకే వర్మ ఛానల్.
కేకే వర్మ ఛానల్ ఉంది చూసుకోండి అన్న.
ఇప్పుడే కొంచెం షార్ట్ తీసినా మళ్ళీ పోయేప్పుడు మళ్ళీ మా అమ్మదే నేను తీసుకుందాం అనుకున్నా, మర్చిపోయినా. అమ్మ తీసేప్పుడు నాకు మళ్ళీ గుర్తొచ్చింది, అందుకు తీసుకున్నా. అమ్మ కన్నా నాకు ముందే తెలుస్తుంది.
ఫ్రెండ్స్, నా కొడుకు నా కోసం అద్దాలు తెచ్చి అద్దాలు పెట్టుకోమని ఎట్లా నన్ను కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి.
నేను ఊరికే ఇస్తే
నేను ఊరికి పోతున్నా కదా, ఈ పది రోజులు ఏం చేస్తాం చెప్పు, ఏం చేస్తావు?
నన్ను చూపించు, నన్ను చూపించి ఆడ తీసాను.
కార్తీక్ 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 చెప్తాను చూడు. కార్తీక్ నేనేం చేస్తానా ఇంట్లో అమ్మ
వాడు కనపరాడు. నేనేం చేస్తావు చెప్పు, పది రోజులు ఊర్లో లేకుంటే?
కార్తీక్ అమ్మ అమ్మాయి చెప్తా.
చెప్పడు, ఫుల్ ఎంజాయ్ చేస్తాడు నాకు తెలిసి కదా.
దిగురా దిగి దిగు కార్తీక్ దిగు. దిగుతున్నా.
మా అక్క, మా అక్క కూతురు, మా అమ్మ ఇంకా అక్కడే ఉన్నారు. అక్క వాళ్ళ ఇంట్లో రావడం లేదని పిలుచుకురావడానికి అయితే నేను వెళ్తున్నాను. ఆ రేణుకా ఎల్లమ్మ గుడి బోర్డు ఉంది కదా, దానికి స్ట్రైట్గా వస్తే అటు లాస్ట్కు మా అక్క వాళ్ళ ఇల్లు వస్తుంది. ఇదే శ్రీ రేణుకా ఎల్లమ్మ ఎల్లమ్మ సన్నిధి అమ్మవారు. ఈ అక్క వాళ్ళ ఇంటికి చాలా దగ్గర అన్నమాట. సో ఇంకొకటి చూపిస్తాను చూడండి ఇక్కడ. ఇదే అనమాట. ఇది ఇంకొక బిల్డింగ్. ఇది కూడా మా సిస్టర్ వాళ్ళదే ఓను ఈ బిల్డింగ్. చాలా ఫోర్ ఉందేమో, నాలుగు అంతస్తుంది. ఓకే, ఇది చూపినీకైతే కావడంలే. ఇక్కడ లోపల స్వీట్స్ ఇవన్నీ ఇక్కడ చేస్తారు. ఇక్కడ చేసి ఆ షాప్లోకి అయితే తీసుకొని వెళ్తారు. ఇంకా కట్టిస్తున్నారు, పైన కన్స్ట్రక్షన్స్ జరుగుతూ ఉన్నాయి చూడండి. మొత్తం మా బావ కట్టిస్తున్నాడు పైన అంతా. ఈ ఆదివారం పైన పైన స్లాబ్ వేయాలా. సో ఇల్లు అయితే వచ్చేసింది.
ఇది మా చిన్నత్త వాళ్ళ ఇల్లు. అన్నీ ఇక్కడిక్కడే. వీళ్ళు ఇప్పుడు హైదరాబాద్లో సెటిల్ అయినారు. ఇక్కడ బాడెక్కి ఇచ్చేసినారు ఈ ఇల్లు మొత్తం. కనపరావడంలో మబ్బు ఉందాడా, ఇక్కడైతే లైటింగ్ ఉంది. ఇక్కడికి వచ్చేసాం మా అక్క వాళ్ళ ఇంటికి. ఈ సందులో మా అక్క వాళ్ళ ఇల్లు. మా నాన్న వస్తున్నాడు చూడండి, మా డాడ్. మా డాడ్ హాయ్ చెప్పు డాడీ. హాయ్. మా వస్తానా, అక్క వాళ్ళని పిలుచుకొని వస్తా. సో ఇది మా అక్క వాళ్ళ ఇల్లు, మిద్దె పైన ఉంటారు. కింద వచ్చేసి కనపరాడంలో మబ్బు ఉంది, బంగారం గడి మా అక్క వాళ్ళది. అండ్ మా చిన్న అక్కోళ్ళు లోపల బీగం వేసుకొని పండుకున్నారు. అదిగోండి పైన ఇల్లు మా అక్క వాళ్ళది. ఇది మా అక్క వాళ్ళ ఇల్లు. మా పాప అదిగోండి మా అమ్మ రెడీ అయిపోయింది, లగేజ్ తీసుకుంది. హాయ్ చెప్పమా చూడు. సో చూసారు కదా మా సిస్టర్ వాళ్ళ ఇల్లు. ఇంక ఇప్పుడు లోపలికి పోలేను, ఎందుకంటే చెప్పులు తీయాలి లోపలికి పోవాలంటే. రాస్తారు, టైం అవుతుంది. సో ఇక్కడ చూడండి, ఇంకా మాకు వచ్చేసి బస్ స్టాండ్ ఇక్కడ దగ్గర అనమాట.
లొకేషన్ పంపించి లొకేషన్ కూడా పంపించింది అక్క నంది హిల్స్.
మా వాడు డ్రైవింగ్ చేస్తున్నాడు, మా తమ్ముడు, మా డాడీ, మా చిన్న కొడుకు, ఇంకా అందరు ఇక్కడే కూర్చున్నారు. మబ్బు కనపరాదు.
బాయ్ బాయ్ నంద్యాల చెప్పండి.
బాయ్ బాయ్ నంద్యాల. అదిగోండి ఇదే అనమాట బస్ స్టాండ్. ఈ బస్ స్టాండ్ ఇక్కడ దిగుతానే మనకి మా ఇల్లు దగ్గర.
Ten days.
ఉండేసే ఉండేది.
So I'm going to Bengaluru. నాకు నైట్ జర్నీ అంటే చాలా ఇష్టం. సో మేము నైట్ జర్నీ చేయడం అంటే మాకు చాలా ఇష్టం. నా పెద్ద కొడుకు, మా అత్త కూతురు, మా అమ్మ ఆడ కూర్చున్నాము. వెనకాల మొత్తం లగేజ్ ఫుల్ అయిపోయింది. ఇంకా ముందర మా తమ్ముడు డ్రైవింగ్ చేస్తున్నాడు, మా నాన్న, మా చిన్న కొడుకు ముందర కూర్చున్నారు. ఇంకా వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూసేసేయండి. పొద్దున్నే మేము ఇప్పుడు డైరెక్ట్ బెంగళూరుకి పొద్దున్నే రీచ్ అవుతానే నంది హిల్స్ ఉంది, అక్కడ చూసుకొని వెళ్తామన్నమాట మా సిస్టర్ వాళ్ళ ఇంటికి. సో వీడియో చాలా బాగుంటుంది, ప్లీజ్ లైక్ అయితే చేయండి, ఓకేనా? అదైతే ఫ్యాక్టరీ మందు అంటున్నారు, ఏం మందు నాకు కూడా తెలియదు. పొగ కెమికల్ ఫ్యాక్టరీనా ఏదో మందు మందు అంటున్నారు వీళ్ళు.
కాదులే, కెమికల్
కెమికల్ ఫ్యాక్టరీ అవు పగలు వస్తుంది మా పగలు చాలా.
అద్దో
ఒకసారి చాలా సార్లు వచ్చినా మీ పక్కకి. ఇక్కడ డోన్కు దగ్గరలో ఉన్నాము. మా వాడు కాఫీలకు టీలకు ఆపాడు, చూద్దాం.
లోపలికి వస్తుంది, పోతుంది కార్ది.
వాళ్ళ మామ కాఫీలు టీలు దానికి పోతున్నాడు.
నేను ఆ పైకి
ఈయన వీళ్ళ తాతకేమో కథలు చెప్తున్నాడు.
ఇప్పుడు కాదు,
కాదు చైనా.
ఆడే ఆడే నందాలలో ఉన్నప్పుడే ఎక్కినా.
సరే, ఈసారి ఎప్పుడు ఎక్కాకు, ఎందుకంటే చెప్తాను జారిందనుకో ఆ పైకి కింద పోతాను.
ఆడ నేను అద్దం పైన అద్దం పైన కాలు పెట్టలే ఈసారి అని తెలిసి.
లేరా తినేటి తెచ్చుకుంటున్నా లేరా.
మా అమ్మ అయితే అన్ని తినేటివి తెచ్చుకుంది చూడండి, కుంభకర్ణుడిలాగా అన్ని తింటాది.
లేస్ ప్యాకెట్లు బిస్కెట్ ప్యాకెట్లు తింటే టైం పాస్ అవుతుంది, నిద్ర రాదు.
కానీ నేను తినను, నేను రెండు సార్లు వాంతింగ్ చేసుకున్నా వచ్చేప్పుడు, అందుకే వీడియో తీలా మధ్యలో.
అవును కట్ చేయండి, సరేలే కట్ చేయి కట్ చేయి.
కొండ మీద పోవాలి.
బండి కొండలో పోతాను చూడు, కొండ ఎక్కుతాను. టోల్ గేట్ ఏమైనా పెట్టుంటారు.
రైట్ కాదు, రైట్ చూడు. అటువైపు.
నంది హిల్స్ ఇప్పుడు వెళ్ళేది మనం కొండ.
కొండ చూడు, కొండ ఇక్కడ టర్నింగ్ టర్నింగ్.
ఇంకా పొద్దున్నే ఆరుకే వెళ్ళింటే మనకు బాగుండు. ఇప్పుడు ఏడున్నర అయింది టైం.